మన kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ఎప్పుడైనా విన్నావా?
వచ్చిన తర్వాత ఎప్పుడన్నా కన్నావా?
ఎప్పుడైనా చూసావా?
చూసావేంటి?
అయ్యి బాబు, మా ఇద్దరు పిల్లలకి,
మా రైట్ సైడ్ ఉండే
ఆ
మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారా,
వాలంటీర్స్ మీరు అక్కడ అందరినీ పంపించండి మా లోపలికి.
ఉన్నారు.
వాళ్ళకి చదువుకున్నందుకు
కొంచెం యాక్టివ్గా ఉండండి మీరు.
ఆ
ఏటి తల్లికి వందనం
వెని వెనక పక్క వెనక పక్క గ్యాంగ్ లో ఉండే వాళ్ళంతా కొంచెం ముందుకు పంపించండి
ఆ అంటే
ముప్పై వేల రూపాయలు ఇచ్చారే.
అమ్మా.
అయ్యి బాబోయ్, ఓలే సుబ్బమ్ముద్రా.
వాలంటీర్
రాష్ట్రంలో ఇలాగా జాతరలా మహోత్సవాలు చేసుకుంటున్నారు. అంతేకాదు వదినా, అమ్మలారా ఓయమ్మలారా తల్లులారా మా చెల్లెలారా,
మరి అమ్మలారా ఓయమ్మలారా అక్కలారా మా చెల్లెల్లారా,
చంద్రన్న పవనన్న మోడీ గారి పాలనలో,
వాలంటీర్స్ వాళ్ళందరినీ కొంచెం ముందుకు పంపించండి అమ్మా. ఫస్ట్ రైట్ సైడ్ ఉండే ఫస్ట్
ఉన్న మోడీ గారి పాలనలో,
చంద్రన్న పవనన్న మోడీ గారి పాలనలో
కంపార్ట్మెంట్ ఫస్ట్ కంపార్ట్మెంట్ పంపించండి.
చంద్రన్న పవనన్న మోడీ గారి పాలనలో,
సూపర్ సిక్స్ ఏమో సూపర్ హిట్టేనన్న.
అమ్మలారా ఓయమ్మలారా అక్కలారా మా చెల్లెల్లారా, అమ్మలారా ఓయమ్మలారా అక్కలారా మా చెల్లెల్లారా,
ఆ ఫస్ట్ కంపార్ట్మెంట్ కంప్లీట్ కావాలి తొందరగా.
మహిళలకి ఈనాడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాడు,
మహిళలకి ఈనాడు చక్కనైన విధిగాడు,
మహిళలకి ఈనాడు సిలిండర్లు ఇచ్చాడు,
మహిళలకి ఈనాడు సిలిండర్లు ఇచ్చినాడు,
మహిళలకి ఈనాడు ఫ్రీ బస్సులు ఇచ్చాడు,
వాలంటీర్స్ దయచేసి రైట్ సైడ్ లో ఫ్రంట్ పార్ట్ కు పంపించాలి.
మహిళలకి ఈనాడు ఫ్రీ బస్సులు ఇచ్చారు,
మహిళలకి ఈనాడు ఫ్రీ బస్సులు ఇచ్చాడు.
ఆ గ్యాంగ్ వేలో ఉన్న వాళ్ళందరినీ కూడా.
మహిళలకి ఈనాడు ఫ్రీ బస్సులు ఇచ్చారు.
దయచేసి
అన్నా మాటను అన్నా మాటను అన్నా మాటను నిలుపుకున్నాడన్న.
మహిళలందరినీ మహిళలు కేటాయించిన గ్యాలరీలోకి పంపాలి.
తల్లులారా మా చెల్లెల్లారా అమ్మలారా ఓయమ్మలారా అక్కలారా మా చెల్లెలారా.
నారాయణ స్వామి అక్కడ
ఇదిగో వదినా,
ఏంటమ్మా చెప్పు.
ఆపే కొంచెం.
ఇప్పుడు సంవత్సరానికి ఒక్కసారి మా పుట్టింటికి వెళ్ళేదాన్ని.
ఆ అవును, మరి ఇప్పుడు ఎలాగా
మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాన్నగారికి నీరసంగా ఉంది కాబట్టి
వచ్చాక? అవునవును, మొన్న మీ నాన్నగారు నీరసం వచ్చింది కదా.
వచ్చింది కదా కూటమి ప్రభుత్వం చలవ వల్ల దయ వల్ల ప్రతి నెలకి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి చూసొస్తున్నానే వదినే.
ఆ ఆ మరి చూసారమ్మా, మరి
ఎందుకంటే ఉచితంగా బస్సు వేసారు కదా, ఫ్రీ బస్సు కాబట్టి నెల నెల మా పుట్టింటికి వెళ్ళి చూసొస్తున్నానే.
చేశారు కదా. ఆ చాలా మంచి పని చేసినారమ్మా మన చంద్రబాబు నాయుడు గారు, చాలా చక్కగా ఉంది.
మరి అంతే కదా, అంతే కదా. మరి నువ్వు చెప్తున్నావు కదా సిలిండర్లు మూడు ఇస్తున్నారా?
మరి నాకు చెప్తారు, ఇంతకు ముందు పొలాలు పోయితో వంట చేసుకునే వాళ్ళం, మరి గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలంటే డబ్బులు ఉండేవి కాదు.
ఆ అవును
అయినా మాకు సంవత్సరానికి ఆరు సిలిండర్లు అవుతాయి.
అవును,
మరి మన చంద్రన్న దయ వల్ల మరి సంవత్సరానికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తున్నారు.
ఆ ఆ మూడు సిలిండర్లు ఇస్తున్నారు.
మనం హ్యాపీగా వంటలు చేసుకోవడం కాబట్టి చాలా బాగుందమ్మా.
కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వదినా ఎన్నెన్నో ఉన్నాయి వదినా.
ఆ ఎన్నో ఉన్నాయి.
ఇలా బాబు గారి విజన్తో పవనన్న గారి షణ్ముఖ వ్యూహంతో, కేంద్రంలో మోడీ గారి మరి ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి పదంలో మన రాష్ట్రం దేశంలోనే మరి ఉత్తమ రాష్ట్రంగా.
కొంచెం ఉండమ్మా బాబు, మ్యూజిక్ ఒక నిమిషం ఉండు. దయచేసి ఈ రెండు గ్యాలరీలు విఐపికి కేటాయించున్నారు. ఇది ఇది అది వాలంటీర్స్ వచ్చిన మన ఏవైతే పాసులు ఉన్నాయో మనం ఆల్రెడీ వాళ్ళకి పాసులు ఇష్యూ చేసాం, వాళ్ళు మాత్రమే లోపలికి తీసుకోండి. ఇది మీడియాకి ఈ రెండు ఎవరైతే ఉన్న వాళ్ళు కాకుండా ఇంకెవరైనా వస్తే మనకి మండల స్థాయి నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, ఏదైతే పార్టీ మూడు పార్టీలకు సంబంధించిన ముఖ్య నాయకులకి ఈ రెండు కేటాయించడం జరిగింది కేటాయించింది వాళ్ళు మాత్రమే అక్కడ ఆసీనులు అవుతారు. మిగతా రెండు సంబంధించి రైట్ సైడు లెఫ్ట్ సైడు ఏదైతే రెండు గ్యాలరీలు వేలాది మందిగా వస్తున్న వాళ్ళతో కూర్చోబెట్టాల్సిందిగా కోరుకుంటున్నాం.
పవను అన్నా,
నవతరానికి యువతరానికి ఉప్పెన లాంటి ఉద్యమానికి ఊపిరి నూతి నాంది పలికినాడే మన అన్న సింహంలాగా ముందుకు
మా పవను అన్నా,
ఆ వెనక మార్ల
దూకాడే మన అన్న
పవను
ఆ గ్యాంగ్ వే టూలో వచ్చే వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ వాలంటీర్స్, ఆ గ్యాంగ్ వే టూలో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ రైట్ సైడ్ డయాస్ కి
తందానే తానానే నా నానే నానే తందానే తానానే నా
తందానే తానే నాని నా నానే తందానే తానే
తానానే
సరాసరి ఈ రైట్ సైడ్
నన్నినా
అన్న అడుగుల సవ్వడికి అన్యాయం అల్లాడిపోయిందే.
గ్యాలరీలోకి వచ్చే విధంగా చూడాలి.
అన్న అడుగుల సవ్వడికి అన్యాయం అల్లాడిపో ఆయన నీడను తాకగానే దౌర్జన్యం గుండాకి చచ్చిందే.
అన్యాయం పోయిందే.
ఆయన నీడను తాకగానే దౌర్జన్యం గుండాకి చచ్చిందే.
అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు, మజ్జిగ అందుబాటులో ఉన్నాయి.
దగాగోరులా జుట్టు పట్టుకొని నేల కొట్టగా కాలరాసుడే.
వాలంటీర్స్ అందరూ కూడా వాటిని అక్కడ కూర్చున్న మన సోదర సోదరులందరూ కూడా అందజేయాల్సిందిగా విజ్ఞప్తి.
నవతరానికి యువతరానికి ఉప్పెనలాంటి ఉద్యమానికి ఊపిరి నూతి నంది పలికినాడే మన అన్న సింహంలాగా ముందుకు దూకాడే.
ఎక్కడైనా ఏ కంపార్ట్మెంట్లో అయినా కూడా అయిపోయినా తక్కువ వచ్చినా కూడా మీరు వెంటనే సమాచారం అందజేస్తే ఆ కంపార్ట్మెంట్ పంపించడం జరుగుతుంది.
నానే తందానే తానా
అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నారు.
తందానే తానా నానినే తానా నానే తందానే
ఎవరికైనా కూడా అస్వస్థతకు అసౌకర్యానికి గురైతే వారి దృష్టికి తీసుకోకపోతే చికిత్స చేయడం జరుగుతుంది.
అడిగిన వారికి లేదనకుండా వరములనిచ్చే వరదుడుడన్న.
వేదికకు కుడి వైపున, ఎడమ వైపున, అదేగా వేదిక వెనకాల కూడా
అడిగిన వారికి
వరములు ఇచ్చే నాదుడు అంట
ప్రత్యేక వైద్య బృందాలు అందుబాటులో ఉన్నాయి.
ఏహి అంటే దానాలెన్నో చేసేదానా కర్ణుడు అన్న.
ఎవరికైనా ఇబ్బందిగా ఉన్నా, అనారోగ్యానికి గురైనా వెంటనే వైద్య శిబిరాల దగ్గరికి
చక్కని వాడు
అందరికీ బంధువుడన్నా మన ముఖ్యమంత్రి చంద్రన్న.
తీసుకోవాల్సిందిగా వాలంటీర్లకు, పోలీసు వారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా జాతీయ రహదారి పైన, పార్కింగ్ ఏరియాలలో, సభా ప్రాంగణంలో అంబులెన్సులు కూడా
యువతరానికి నవతరానికి ఉప్పెనలాంటి ఉద్యమానికి ఊపిరి నూది నంది పలికినాడే
మన చంద్ర
సిద్ధంగా ఉన్నాయి. ఏదైనా సమస్య ఉత్పన్నమైతే వెంటనే
సింహంలాగా ముందుకు దూకాడే, ముందుకు దూకాడే మన అన్న పవను ముందుకు దూకాడే మన అన్న పవను సింహంలాగా ముందుకు.
చేస్తా ఉన్నాం. పార్కింగ్ ఏరియాలో ఎవరు కూడా ఆగిపోవద్దు, బస్సులలో వచ్చిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరికొద్ది నిమిషాల్లో
కాబట్టి
జై తెలుగుదేశం,
బహిరంగ సభ ప్రారంభమవుతుంది.
జై జై తెలుగుదేశం,
మన ముఖ్య నాయకులు సభా
జై జనసేన,
జై జై జనసేన,
ప్రాంగణానికి కొద్దిసేపట్లోనే చేరుకోవడం జరుగుతుంది.
జై భారతీయ జనతా పార్టీకి.
రోడ్డు పైన ఉన్నారు, పార్కింగ్ ఏరియాలో ఉన్నవారు కూడా అందరూ కూడా ఈ సభా ప్రాంగణానికి రావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై.
సాంగ్స్ పెట్టా ఒకటి.
హలో.
రాష్ట్రం నలుమూల నుండి తరలి వస్తున్న అశేష ప్రజానీకానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి స్వాగతం పలుకుతూ ఇప్పుడు మరొక జానపద గేయం మీకోసం తరిమెల్ల రాజు గారిచే ఎయ్యర దరువై వేద్దామా?
ఏయ్ ఏయ్ అంతా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా.
దరువేద్దామా? అందరూ ఒక్కసారిగా చేతులు ఊపండి. మీ ఉత్సాహమే మాకు ప్రోత్సాహం.
ప్రోత్సాహం,
దయచేసి అందరూ కళావేదిక వైపు ఒక్కసారిగా హాయ్ చెప్పండి.
అంతా గట్టిగా హాయ్ చెప్పండి.
అబ్బా, సూపర్ సక్సెస్.
అబ్బా, మా బంగారు తల్లులకు స్వాగతం, సుస్వాగతం. అనంతపురం జిల్లా నలుమూల ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి అశేష జనవాహినికి స్వాగతం పలుకుతూ అఖండ విజయాన్ని అందిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం.
సీఎం గారు, deputy cm గారు వచ్చినప్పుడు కుర్చీల్లో ఏర్పాటు చేసినటువంటి జెండాలు ఊపుతూ స్వాగతం సుస్వాగతం
సూపర్ సిక్స్ హిట్ అందుకోసం సంక్షేమ పథకాల పైన వెయ్యర దరువయ్యరా అంటూ ముందుకు వస్తున్న కళా బృందం.
తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి.
వెయ్యరదరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా.
ఎవరు కూడా కుర్చీల్లో ఎక్కవద్దు. పైన అందరూ దయచేసి కూర్చోవాలి. ముందున్న వారు కుర్చీల్లో ఎక్కితే వెనక మాల ఉన్న వారికి కనపడదు.
వెయ్యరదరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా.
దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. మనందరం కూడా క్రమశిక్షణతో ఉండాలి, డిసిప్లిన్ తో.
అయ్యారే
ముందున్న వారు కుర్చీల్లో ఎక్కితే వెనక మాల కనపడదు కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాలి.
అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా అయ్యారే అయ్యారే అయ్యా.
ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కుర్చీల్లో ఏర్పాటు చేసిన జెండాలతోటి జెండాలు ఊపుతూ స్వాగతం తెలియవలసి తెలియపరచవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఆ ట్రక్ కూడా తీయాలి, వాటర్ ట్రక్ కూడా తీయాలి. దయచేసి గ్యాంగ్వేలో నుంచి
ఇంటింటికి విజయాలు, ఇంటింటికి విజయాలు, ఇంటింటికి విజయాలు.
ప్రాంగణంలో ఒక్క వెహికల్ కూడా ఉండకూడదు. దయచేసి.
స్త్రీశక్తి పథకంతో ఉచితంగా ప్రయాణాలు, ఉచితంగా ప్రయాణాలు, ఉచితంగా ప్రయాణాలు. అక్క చెల్లి చిరునవ్వుల చంద్రన్న విజయాలు, అక్క చెల్లి చిరునవ్వుల చంద్రన్న విజయాలు. ఉచిత బస్సు పథకంతో ఊరూరా పండుగలు. వెయ్యర దరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. వెయ్యర దరు వెయ్యరా డప్పుల దరు వెయ్యరా ఊరు వాడ కదలాలి సోదరా, మన చంద్రన్న విజయాలు తెలుపుదామురా. అయ్యారే అయ్యా
వెనక వైపు నిలబడిన వాళ్ళందరినీ కూడా ముందు వైపు పంపించవలసిందిగా పోలీసు వారికి, వాలంటీర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పార్కింగ్ ఏరియాలో కూడా ఎవరు కూడా ఆగిపోవద్దు. దయచేసి అందరూ కూడా బస్సులు దిగిన వెంటనే సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని కంపార్ట్మెంట్లలో మంచినీరు, మజ్జిగ అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటిని కూడా వచ్చిన వారందరికీ కూడా సరఫరా చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా అస్వస్థత అనిపిస్తే వారి దృష్టికి తీసుకొని పోయి చికిత్స చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్టేజికి కుడి వైపున, ఎడమ వైపున, అదేవిధంగా వెనక భాగాన డాక్టర్ల బృందాలు కూడా అందుబాటులో ఉన్నాయి.